పరిసరాలు పరిశుభ్రంగా ఉంటేనే ఆరోగ్యాలు బాగుంటాయని సర్పంచ్ సత్యలక్ష్మి యాదయ్య తెలిపారు. ప్రజలు తడి చెత్త, పొడి చెత్త వేరు చేసి చెత్త ట్రాక్టర్ వచ్చినప్పుడు అందులో వేయాలని కోరారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం మాచాపూర్ గ్రామంలో మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. గ్రామంలోని ప్రజలందరూ ఇంటి ముందు, ఇంటి వెనక చెత్తా చెదారం లేకుండా చూసుకోవాలన్నారు. గ్రామాభివృద్ధిలో ప్రజలు భాగస్వాములు కావాలని విజ్ఞప్తి చేశారు. ఏవైనా సమస్యలు ఉంటే తన దృష్టికి తీసుకురావాలని కోరారు.
మాచాపూర్ గ్రామంలో నేను సర్పంచ్గా ఎన్నికై పనులు మొదలుపెట్టిన తరుణంలో ఈరోజు చాలా బ్రహ్మాండంగా ఏ పని ఉన్నా కూడా నేను ముందుకొచ్చి చేయగలుగుతున్నా, చేస్తున్నా కూడా. మరి అదేవిధంగా మన గ్రామంలో అక్క చెల్లెళ్ళందరికీ విజ్ఞప్తి చేయడం ఏంది అని అంటే, ఈ చెత్త బండి వచ్చినప్పుడు తడి చెత్త, పొడి చెత్త వేరువేరు చేసి ఇవ్వగలరని నా యొక్క విజ్ఞప్తి అక్క చెల్లెళ్లకు. ఎందుకు అనంటే తడి చెత్త ఒకరోజు, పొడి చెత్త ఒకరోజు, ఆ రకంగా ఇచ్చినట్లయితే మరి ఇంకా ముందు ఏ పనులైనా నేను చేయగలుగుతా, చేసి తీరుతా. మరి మీరు కూడా నాకు కొంచెం సహకరించి నేను చెప్పే విధంగా మీరు చేసినట్లయితే మీ అందరికీ పేరు పేరున నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.